అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ప్రారంభమైన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర కార్యక్రమం నిర్మల్ జిల్లాకు చేరుకోనుంది. మే పదిహేనున పదిహేను నుంచి ఇరవై మధ్యలో ఈ నిర్మల్ జిల్లాకు ఈ రథయాత్ర కార్యక్రమం బీసీ ఎస్సీ ఎస్టీలు వేల సంవత్సరాలుగా పడుతున్న సమస్యలను పరిష్కరించడానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికారం సంపాదించాలన్న ఆ ఆలోచనను తీర్చడానికి వస్తున్న డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిని ప్రజలందరూ, బీసీ ఎస్సీ ఎస్టీలందరూ ఆహ్వానించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. తెలంగా తెలంగాణ రాష్ట్రం సబ్బండ వర్గాలందరూ కృషితోని వస్తే కేవలం వెలమలు, రెడ్లు వాళ్ళ ఇద్దరి అధికారంతో ఇప్పటికీ మనం సాధించుకున్న తెలంగాణలో ఎటువంటి భాగస్వామ్యం లేకుండా, ఎటువంటి ఆర్థిక సామాజికంగా ఎటువంటి ఎదుగుదల లేకుండా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలంతా మరింత చీకట్లోకి పోతున్న సంగతులు మనమందరం గమనిస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీలు పూలే అంబేద్కర్ కాన్షీరాముల విముక్తి మార్గమైన ధర్మ సమాజ్ పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీల జేఏసీల ద్వారా విముక్తిని కలిగించడానికి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి రూపంలో ఈ నిర్మల్ జిల్లాకు విచ్చేస్తున్నారు. కాబట్టి మనమందరము ఆయనను గడప గడపకు ప్రతి సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్తూ బ్యూరోక్రసీ అధికారులను, ప్రజాప్రతినిధులను ఇప్పటిదాకా దౌర్జన్యంగా దోపిడీ చేస్తూ మనల్ని పరిపాలించిన రెడ్డి, వెలమలు, కరణం, పటేళ్లను ఎదిరిస్తూ వాళ్ళందరి అసలు ఈ దోపిడీ వ్యవస్థనంతా ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చూయిస్తూ మనం విముక్తిని పొందాలి. దానికి ఇప్పుడు ఈ లక్ష కిలోమీటర్ల రథయాత్ర ద్వారా రానున్న మూడున్నర సంవత్సరాల్లో ఈ భూమిని, ఈ భూమి అంతా బీసీ ఎస్సీ ఎస్టీల స్వేదము రక్తంతో నిండింది. కాబట్టి దీన్ని భారత రాజ్యాంగ ఆయుధాలతోని ఈ మూడున్నర సంవత్సరాలు పోరాటం చేసి దీన్ని ఈ అగ్రకులాల చేతిలో నుండి, ఆ బందికాన నుండి మనమే తీసుకొని దీన్ని పరిపాలిద్దాం. దానికోసం బీసీ ఎస్సీ ఎస్టీల్లోని విద్యావంతులు తమ వెనకున్న ప్రజలందరికీ ఈ భారత రాజ్యాంగ ఆత్మను, పూలే అంబేద్కర్ కాన్షీరామ్ల యొక్క ఆ ఆలోచన విధానాన్ని మనం విద్యావంతులమే తీసుకువెళ్తూ మన విశారదన్ మహారాజ్ గారి రథయాత్రను ఈ జిల్లాలో అందరం విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ జై భారత రాజ్యాంగం.